Hi folks, welcome to our channel Shivamayam Journey with Shiva. ఈరోజు మీ ముందుకు వచ్చాను చాలా అద్భుతమైన టాపిక్తో. పూరి జగన్నాథ ఆలయంలో ఉన్న లక్షల కోట్ల సంపద గురించి మాట్లాడుకునే ముందు ఆలయం యొక్క విశిష్టత, పుట్టు పూర్వోత్తరాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే, శివస్య హృదయం విష్ణు విష్ణోచ్చ హృదయం శివ. శివుడే విష్ణువు, విష్ణువే శివుడు. శివుడి హృదయం విష్ణువు, విష్ణువు హృదయం శివుడు. కానీ విష్ణువును పూజిస్తూ శివుడిని ద్వేషించేవారు మరియు శివుడిని పూజిస్తూ విష్ణువును ద్వేషించేవారు ఇప్పటికీ ఉన్నారు. నిజానికి శివుడు విష్ణువు ఒకటే. మనలో చాలామందికి కురుక్షేత్ర సంగ్రామం గురించి తెలుసు. మహాభారతం యుద్ధం ప్రకారం కురుక్షేత్ర యుద్ధంలో గాంధారి యొక్క 100 మంది కుమారులు రణరంగంలో మరణించారు. ఆ కారణంగా గాంధారి దేవికి శ్రీకృష్ణుడిపై విపరీతమైన కోపం వచ్చింది. ఆ కోపం కారణంగా ఆమె 36 సంవత్సరాల తర్వాత యాదవులు మొత్తం నాశనం చేయబడతారని శ్రీకృష్ణుడిని శపించింది. అదేవిధంగా 36 సంవత్సరాల తర్వాత యాదవుల మధ్య తీవ్రమైన ఘర్షణ ఏర్పడినది మరియు వారు ఒకరినొకరు కలహించుకొని చంపుకున్నారు. ఈ ఘటన కల్లార చూసిన బలరాముడు ధ్యానం ద్వారా తన శరీరాన్ని విడిచిపెట్టి వైకుంఠం వెళ్ళాడు. శ్రీకృష్ణుడు కూడా తన శరీరాన్ని విడిచిపెట్టాలనుకుంటాడు. అందుకే అతను అడవిలో ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో అటుగా వచ్చిన వేటగాడు శ్రీకృష్ణుని ఎడమ కాలును చూసి జింక అని భావించి బాణం వేసి గాయం చేస్తాడు. తాను పెద్ద తప్పు చేశానని గ్రహించి క్షమించమని శ్రీకృష్ణుణ్ణి ప్రాధేయపడతాడు. త్రేతాయుగంలో వానరరాజు వాలి అని ఆ వేటగాడికి తెలియజేస్తాడు. రాముడు చేసిన పాపాన్ని భరించాలంటే శ్రీకృష్ణుడు జరబాణం తగిలిన బాధాన్ని భరించాల్సి ఉంటుంది. శ్రీకృష్ణుడు ఆ జర అనే వేటగాన్ని ఆశీర్వదించి ఇంద్రలోకానికి పంపాడు. కొన్ని రోజుల తర్వాత జర వేసిన బాణం విపరీతమైన బాధను శ్రీకృష్ణునికి కలిగిస్తూ ఉంటుంది. అలా జరిగే కొద్ది రోజులు తన శరీరాన్ని విడిచిపెట్టాలనుకుంటాడు ఆ శ్రీకృష్ణుడు. కొద్ది రోజుల తర్వాత శ్రీకృష్ణుడు తన శరీరాన్ని త్యజించాడు. అది చూసిన అర్జునుడికి మహా దుఃఖంలో మునిగిపోయాడు. తానే దగ్గర ఉండి అన్ని అంత్యక్రియలు చేసి ఖననం చేస్తాడు. అగ్నిలో కాల్చే ముందు శ్రీకృష్ణుని శరీరం మొత్తం కాలిపోతుంది. కానీ అతని హృదయం వెలుగుతూ నిప్పురవ్వలా వెదజల్లుతూ ఉంటుంది.
శ్రీకృష్ణునికి ఏమి చేయాలో అర్థం కాదు. అశరీరవాణి ఈ విధంగా పలుకుతుంది, అర్జున, నా ఈ హృదయమును చెక్క పెట్టెలో వేసి సముద్రంలో పారవేయుము అని ఆకాశవాణి పలుకుతుంది. ఆ విధంగా అర్జునుడు ఆ శ్రీకృష్ణుడి హృదయమును చెక్కపెట్టెలో వేసి సముద్రంలో పారవేస్తాడు. అర్జునుడి వదిలిన శ్రీకృష్ణుని హృదయం సముద్ర మార్గం ద్వారా పూరి నగరానికి చేరుతుంది. పూరి నగరంలో సముద్ర మట్టానికి దగ్గరగా నివసించే విశ్వవసు అనే అటవీ జాతి నాయకుడికి నీలిరంగు రూపంలో ఆ విష్ణు రూపమైన హృదయం మెరుస్తూ ఒక మణిలా కనిపిస్తుంది. ఆ మణి గురించి ఎవరికి చెప్పకుండా తను రహస్యంగా ఒక గుడిలో ఉంచుతాడు. అటవీ జాతి నాయకుడైన విశ్వావసుడు రోజు పూజలు చేస్తూ ఉంటాడు ఆ మణికి. పూరి నగరాన్ని పరిపాలించే ఇంద్రోత్తమ అనే రాజు ఉండేవాడు. అతడు విష్ణువుకు పరమ భక్తుడు. ఒకరోజు తను ఈ విధంగా అనుకుంటున్నాడు, నేను రాజ్యాన్ని బాగా పరిపాలిస్తున్నాను, నా పేరు కోటి సంవత్సరాల వరకు ప్రజల హృదయాల్లో నిలిచిపోవాలంటే ఏమి చేయాలా అని ఆలోచనలో పడతాడు. అతను ఆ విధంగా ఆలోచిస్తుండగా ఈ విధంగా తనకు తలుపు తట్టినది. శ్రీకృష్ణుని మందిరం నిర్మించి సజీవుడైన శ్రీకృష్ణ పరమాత్మనే ఆ మందిరంలో ఉంచాలని భావిస్తాడు. ఆ విధంగా ఆలోచిస్తుండగానే ఒకరోజు సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు అతని కలలో వచ్చి ఈ విధంగా అన్నాడు, నేను నీలమాధవుడి రూపంలో భూమిపైన వెలిశాను అని చెప్తాడు. చెప్పిన వెంటనే ఇంద్రోత్తమ మహారాజు తన ఆస్థానంలో ఉన్న బ్రాహ్మణులను పురోహితులందరినీ పిలిపించి రాజ్యం నలుమూలల నీలమాధవుడి విగ్రహం కొరకు వెతకమని ఆదేశిస్తాడు. రాజు ఆజ్ఞ ప్రకారం బ్రాహ్మణులు పురోహితులు తలా దిక్కున రాజ్యానికి బయలుదేరుతారు. అందులో విద్యాపతి అనే బ్రాహ్మణ యువకుడు అడవికి వెళతాడు. అడవికి వెళ్ళే మార్గంలో సవర జాతి దగ్గరికి వెళతాడు. అక్కడే కొన్ని వందల సంవత్సరాలు నివసిస్తాడు. అప్పుడు సవర అటవీ జాతి నాయకుడు కూతుర్ని చూసి మనసు పడతాడు. ఆ సవర రాజు కూతురు కూడా చాలా అందంగా ఉంటుంది. తాను యవ్వనంలో ఉన్న కారణంగా అతన్ని ప్రేమించింది. కూతురు ప్రేమించిన విషయం తన తండ్రి అయిన సవర్రాజుకు తెలుస్తుంది. వెంటనే సవర్రాజు ఆ యువకుడిని ఈ విధంగా అంటాడు, నా కూతురిని వివాహం చేసుకోవడం నీకు ఇష్టమేనా అని.
ఆ బ్రాహ్మణ యువకుడు ఇష్టమేనని బదులిస్తూ చెప్తాడు. అడవిలో వివాహ సందడి ఏర్పడుతుంది. అడవి జాతి నాయకులందరూ మరియు అక్కడ ఉన్న ప్రజలు ఆ వివాహానికి హాజరై అత్యద్భుతంగా వివాహం జరుపుతారు. అప్పుడు శబర అటవీ జాతి నాయకుడు తన కూతుర్ని ఆశీర్వదించి ఆ బ్రాహ్మణ యువకుడితో సంతోషంగా ఉండమని ఆశీర్వదిస్తాడు. అప్పుడే ఆ బ్రాహ్మణ యువకుడికి ఈ విధంగా తెలుస్తుంది, తన మామయ్య ఎవరికి తెలియకుండా రాత్రిపూట ఎక్కడికో వెళ్ళి వస్తున్నాడు. ఆ విషయం ఎలాగైనా కనిపెట్టాలని తన మనసులో అనుకుంటాడు ఆ బ్రాహ్మణ యువకుడు. తన భార్య అయిన సవర్రాజు కూతురుని ఆ బ్రాహ్మణ యువకుడు అడుగుతాడు. తన భార్య ఈ విధంగా అంటుంది, ఇది దేవరహస్యం, ఇది మా జాతి రహస్యం, మూడవ వ్యక్తికి తెలియడానికి ఆస్కారం లేదు, నాకు ఇష్టం లేదు నీకు చెప్పుటకు అని బదులిస్తూ అంటుంది. ఆ విషయం విన్న ఆ బ్రాహ్మణ యువకుడు ఎంతగానో మదనపడి ఆలోచిస్తూ ఏడవసాగాడు. తన బాధను చూడలేక అతని భార్య అయిన సవర్రాజు యొక్క కూతురు ఈ విధంగా బదులిస్తుంది, మా తండ్రి గారు నిత్యం నీలమాధవుణ్ణి సేవిస్తూ ఆరాధిస్తూ ఉంటాడు. రాత్రిపూట అక్కడికే వెళ్ళి రహస్యంగా వస్తూ పోతూ ఉంటాడని ఆ బ్రాహ్మణ యువకుడికి తెలియజేస్తుంది. తన భార్య మాటలు విన్నాక విద్యాపతి ఆనందానికి ఎల్లలు లేవు. తన ఆనందాన్ని వర్ణించడం అనితర సాధ్యం. తను అనుకున్నది తాను సాధించాడనే ఆనందంలో మునిగిపోయాడు. విద్యాపతి అనే బ్రాహ్మణ యువకుడు తన మామగారైన సవర జాతికి చెందిన విశ్వవసుని ఈ విధంగా అడుగుతాడు, మామగారు, నాకు ఆ నీలమాధవుణ్ణి చూడాలనిపిస్తుంది, మీరు చూపగలరా? ఆ విషయం విన్నాక విద్యావసుడు ఒకంత ఆశ్చర్యానికి గురవుతాడు. నాకు సాధ్యం కాని పని అది, నా వల్ల కాదు, అది అనితర సాధ్యమని జవాబిస్తాడు తన అల్లుడికి. విద్యాపతి అనే బ్రాహ్మణ యువకుడు తన మామగారైన విశ్వవసుణ్ణి అనేక విధాలుగా ప్రాధేయపడతాడు. తన మామగారు ససేమిరా, అది నా వల్ల కాని పని, అది అనితర సాధ్యం, నన్ను విసిగించకు అని బదులిస్తాడు. చివరకు తన భార్య అయిన లలితను అనేక విధాలుగా ప్రాధేయపడతాడు. తన మనసు కరిగిపోతుంది. తన కూతురు అయిన, అనగా ఆ అటవీ జాతి నాయకుడి యొక్క కూతురు తన తండ్రి గారికి అనేక విధాలుగా హితబోధ చేసి ఒప్పిస్తుంది. ఆ సవరరాజు విద్యాపతికి కొన్ని షరతులను విధిస్తాడు. నువ్వు ఆ నీలమాధుణ్ణి చూడాలంటే నేను చెప్పినట్టు నువ్వు వినాలి, నా ఆజ్ఞను పాటించాలి, నువ్వు అతిక్రమించకూడదు అని షరతులు విధిస్తాడు.
విద్యాపతి తన మామగారైన విశ్వవసుని ఆజ్ఞలను శిరసా వహిస్తాడు. తన మామగారు తన అల్లుడికి గంతలు కట్టి గుడి దగ్గరికి తీసుకుని వెళ్తాడు. విద్యాపతి ఆ దారి తెలుసుకునేందుకు తెలివిగా తాను వెళ్ళే దారి పొడవునా ఆవాలు జారవిడుస్తూ ఉంటాడు. అవి వర్షాకాలం వచ్చేసరికి మొలకెత్తి దారి పొడవునా స్పష్టంగా కనిపిస్తుంది. తన మామగారైన విశ్వావసుడు గుడికి చేరుకునే ముందు తన కళ్ళకు గంతలు కడతాడు. ఒకసారి గుడి చేరుకోగానే విద్యాపతి అమితానందం పొందుతాడు. ఆ జగన్నాథ మహామూర్తిని చూసి దైవమే ఇక్కడ ఉన్నదే అని అమితానందంతో మురిసిపోతాడు. వెంటనే విశ్వవసుడు తన కళ్ళకు గంతలు కట్టి తిరిగి తను ఉన్న ప్రదేశానికి తీసుకొని వెళ్తాడు. విద్యాపతి తన కళ్ళకు కట్టిన గంతలు తీసి చూడగా ఎదురుగా దగ్గ దగ్గ మెరుస్తున్న మణిలా శ్రీ మహావిష్ణువు నీలమాధవుడి రూపంలో ఈ భూమి మీదికి వచ్చాడు. తన కళ్ళతో చూసిన ఈ అద్భుతాన్ని తను మరవడం జరగదు. అలాంటి అద్భుత సంఘటన విద్యాపతి గారు చూశారు. అక్కడ ఆ గుడిలో నీలమాధవుడు మనిషి రూపంలో కదులుతూ ఎంతో చక్కగా అద్భుతంగా కనిపించాడు విద్యాపతికి. తన కళ్ళతో చూసిన అద్భుతాన్ని ఎలాగైనా తన మహారాజు గారికి చెప్పాలని మనసులో అనుకుంటాడు. అందుకని తన మామగారు దగ్గర సెలవు తీసుకొని తన భార్యతో తన నగరానికి బయలుదేరుతాడు. అక్కడ ఆ నగరాన్ని చేరుకున్న తర్వాత మహారాజు గారిని కలుస్తాడు. కలిసి అక్కడ జరిగిన మహా అద్భుతాన్ని మహారాజుకు వివరిస్తాడు. మహారాజు ఆ అడవికి చేరుకునేలోగే అక్కడ ఉన్న విగ్రహాలన్నీ మాయమవుతాయి. దీంతో ఇంద్రద్యుమ్నుడు నిరాశతో బాధపడతాడు. ఆ పరమాత్మను చూడలేకపోయానే అని మనసులో ఎంతగానో కుమిలిపోతాడు ఆ మహారాజు. వెంటనే అక్కడ ఉన్న కోయ మహారాజును శిక్షించాలని మనసులో కంకణం కట్టుకొని బయలుదేరుతాడు. అక్కడ ఉన్న వారిని బంధించి తన చెరసాలలో బంధిస్తాడు. కోయరాజైన విశ్వావసుని మహారాజు గారి భటులు అనేక విధాలుగా బాధ పెడతారు. అయినా అక్కడ జరిగిన విషయం, తనకు తెలిసిన విషయం ఎంత చెప్పినా వారు వదిలిపెట్టరు. ఇంద్రద్యుమ్నుడు నిరాశతో నిరాహార దీక్ష మొదలుపెట్టి అశ్వమేధ యాగం చేస్తాడు. నీలాచలం మీద ఓ ఆలయాన్ని నిర్మించి నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాడు. ఒకనాడు ఆయన అక్కడే నిద్రిస్తుండగా జగన్నాథుడు కలలో కనిపించి సముద్ర తీరంలో చాంకీ నది ముఖద్వారానికి వేప కొయ్యలు కొట్టుకు వస్తాయని వాటితో విగ్రహాలు చేయించమని ఆదేశిస్తాడు.
ఆ నదీ తీరానికి కొయ్యలైతే వచ్చాయి, కానీ వాటిని కదపడానికి ఎవరూ సాహసించలేదు. ఎంతమంది ప్రయత్నించినా ఆ కొయ్యలు కదలలేదు. ఏనుగుల సహాయంతో ప్రయత్నించినా ఆ కొయ్యలు కదలలేదు. మహారాజు గారు ఎంతో బాధపడిపోతారు. తన మనసులో బాధపడుతూ తనలో తనే గొనుక్కుంటూ మందిరానికి వెళ్ళిపోతాడు. మహారాజు గారు నిద్రిస్తున్నప్పుడు ఆ జగన్నాథుడు మరలా కలలో వచ్చి ఆ కోయరాజును బంధ విముక్తుని చేసి తన చేతుల మీదుగా తగిలితే ఆ కొయ్యలు బయటికి వస్తాయని చెబుతాడు. వెంటనే మహారాజు గారు నిద్ర నుంచి తేరుకొని ఆ పని మొదలు పెడతాడు. విశ్వవసుడు చేతులు తగలగానే ఆ కొయ్యలు చాలా తేలికగా సముద్ర తీరం బయటకు వస్తాయి. వాటితో ఎలాగైనా విగ్రహాలు తయారు చేయాలని ఆ మహారాజు అనుకుంటాడు. మహారాజు గారు ఎంతో నిరాశతో అక్కడ వేచి చూడగా అక్కడికి ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. తాను ఒక్కడే రహస్యంగా ఓ గదిలో విగ్రహాలకు రూపకల్పన చేస్తానని, ఆ సమయంలో పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోనని, ఆ 21 రోజులు అటువైపు ఎవరూ రాకూడదని, తన పనికి ఆటంకం కలగకూడదని షరతు విధిస్తాడు. రాజు అందుకు అంగీకరిస్తాడు. రోజులు గడుస్తున్న గదిలో నుంచి ఎలాంటి శబ్దము రాదు. దీంతో రాణి గుండిచాదేవి తొందర పెట్టడంతో గడువు పూర్తి కాకుండానే రాజు తలుపులు తెరిపిస్తాడు. తలుపులు తెరిచిన వెంటనే శిల్పి కనిపించడు. చేతులు కాళ్ళు లేని సగం చెక్కిన విగ్రహాలు మాత్రం దర్శనమిస్తాయి. పశ్చాత్తాపంతో రాజు బ్రహ్మదేవుడిని ప్రార్థిస్తాడు. చతుర్ముఖుడు ప్రత్యక్షమై ఇక మీదట అదే రూపంలో విగ్రహాలు పూజలు అందుకుంటాయని ఆనతినిస్తాడు. తానే స్వయంగా వాటికి ప్రాణప్రతిష్ఠ చేస్తాడు. అందుకే పూరి ఆలయంలోని విగ్రహాలకు అభయహస్తం, వరదహస్తం కనిపించవు. చతుర్దశ భువనాలకు వీక్షించడానికి అన్నట్లు ఇంతింత కళ్ళు మాత్రం ఉంటాయి. దేశంలో ఎక్కడ లేని విధంగా పూజలు అందుకుంటున్న ఇక్కడి ఈ దారుదేవతా మూర్తులను 8 నుంచి 12 లేదా 19 సంవత్సరాలకు ఒకసారి మార్చి నూతన దేవతామూర్తులను ప్రతిష్ఠించుతూ ఉంటారు. దీనిని నవకళేబర ఉత్సవంగా నిర్వహిస్తారు. ఈ ఆలయ ఆధ్వర్యంలో జరిగే ఉత్సవాలన్నింటిలోకెల్లా ముఖ్యమైనది జగన్నాథ రథయాత్ర. జగన్నాథ రథయాత్రగా పిలువబడే ఈ రథయాత్రలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. ఈ విధంగా సాక్షాత్తు ఆ జగన్నాథుడు నీలమాధవుడి రూపంలో పూరిలో వెలిశాడు. అప్పటి నుంచి ఎంతోమంది రాజులు పూరిదేవుడికి కానుకల రూపంలో లెక్కలేనంత సంపదను కానుకగా ఇచ్చారు. ఆ సంపద మొత్తం జగన్నాథ మందిరంలో శ్రీకృష్ణ క్షేత్రంలో ఉన్న రత్న భండార్లో మూడవ గదిలో భద్రంగా దాచారు. ఆ సంపదను దోచుకోవడానికి ఎంతోమంది ముస్లిం రాజులు ప్రయత్నించారు. కానీ వారి వల్ల ఎవరి వల్ల సాధ్యం కాలేదు. కానీ ఒక తుగ్లక్ రాజు ఎంతో ప్రయత్నించగా నృసింహస్వామి ఆలయాన్ని తాకగానే నృసింహస్వామి స్వరంతో బయటకు వచ్చి ఒక శక్తి చూడగానే ఆ రాజులకు, తుగ్లక్ రాజులకు భయంతో వెనుతిరిగి పారిపోయారు.
మన భారతదేశంలో పురాణాల కాలం నుండి ప్రసిద్ధి చెందిన పట్టణాలలో పూరి ఒకటి. ఆ పట్టణం ఒరిస్సా రాష్ట్ర రాజధాని అయిన భువనేశ్వర్కి 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ పట్టణాన్ని పూర్వం పురుషోత్తమ క్షేత్రమని, శ్రీక్షేత్రమని కూడా పిలిచేవారు ప్రజలు. ఈ పట్టణంలో విష్ణువు జగన్నాథుని పేరిట కొలువై పూజలు అందుకుంటున్నాడు. ఈ ఆలయం వైష్ణవ దివ్య దేశాల్లో ప్రముఖమైనది మరియు హిందువులలో అతి పవిత్రంగా భావించే చార్ధామ్ పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఈ ఆలయాన్ని 1078 కళింగ పరిపాలకుడైన అనంతవర్మ చోడగంగాదేవ ప్రారంభించగా ఆయన మనువుడైన రాజా అనంగ భీమదేవ్ పాలనలో పూర్తయినది. అంతకుముందు అక్కడున్న ఆలయాన్ని ఇంద్రద్యుమ్న మహారాజు కట్టించాడని కథ ఆల్రెడీ నేను చెప్పాను. పూరి జగన్నాథ క్షేత్రంలోని రత్నభండార్ మూడో గదిలో కొన్ని కోట్ల లక్షల సంపద ఉంది. ఎంత లెక్కించినా తరగని సంపద ఉన్నది. పూరి జగన్నాథ ఆలయంలోని రత్నభండార్ మూడో గది కొన్ని వందల సంవత్సరాల వరకు ఎవరూ తెరవలేదు, అందుకు సాహసించలేదు కూడా. ఆ గదిలో ఉన్న బంగారం, వజ్ర వైడూర్యాలు, మణిమాణిక్యాలు, ఈ సంపద మొత్తానికి శ్రీ మహావిష్ణువు కొలువైన శేషనాగు కాపలా ఉందనే నమ్మకం ప్రజలలో ఉన్నది. రత్న భాండాగార్ మూడవ గదిని చివరిసారిగా 1985లో ఓపెన్ చేశారు. అప్పుడు ఆ గదిలో ఎంత సంపద ఉందో లెక్కించడానికి చూస్తే చాలా పెద్ద సైజులో నాగుపాములు బంగారం చుట్టూ కాపలాగా ఉన్నాయని రత్న భాండాగార్ ఓపెన్ చేసిన అధికారులు పదే పదే చెప్పారు. సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుడు తన అన్న అయిన బలరాముడు అలాగే తన సోదరి అయిన సుభద్రతో కలిసి పూరి జగన్నాథ పుణ్యక్షేత్రంలో కొలువై ఉన్నాడు. పూరి జగన్నాథ ఆలయంలోకి శ్రీకృష్ణుడు ఎలా వచ్చింది, శ్రీకృష్ణుడి గుండె ఎలా వచ్చింది, పూరి జగన్నాథ్ ఆలయంలో ఉన్న సంపద విలువ ఎంత, ఆ సంపద మొత్తం మన దేశంలోని అత్యంత విలువైన సంపద ఉన్న అనంత పద్మనాభ స్వామి కన్నా ఎంత ఎక్కువగా ఉంది, ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని ఖచ్చితంగా చూసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, 10 మందితో మీ అనుభవాలను పంచుకోండి. పూరి జగన్నాథ ఆలయం నిర్మించిన మొదట్లో 12వ శతాబ్దం నుండి ఈ ప్రాంతాన్ని పరిపాలించిన మహారాజులు, జమీందారులు, విష్ణు భక్తులు అనేక రకాలుగా కానుకలు రూపంలో వజ్రాలు, మణులు, పొదిగి ఉన్న ఆభరణాలు, బంగారం, వెండి ఇలా వారికి తోచినంత సంపదను ఆ జగన్నాథునికి కానుకల రూపంలో సమర్పించారు. ఆ సంపద మొత్తాన్ని ఆలయంలోని రత్న భండారులో దాచారు. ఆ విధంగా అప్పటి నుండి జగన్నాథుని కానుకలుగా వచ్చిన సంపద మొత్తాన్ని రత్న భండార్ గదులలో ఉంచి చాలా కట్టుదిట్టమైన భద్రతను కల్పించారు. ఇప్పటికీ కొన్ని కోట్ల లక్షల సంపద ఉందని అంచనా వేస్తున్నారు అధికారులు. ఇది మాత్రమే కాకుండా రత్న భండార్ గదిలో కిందికి వెళ్ళడానికి ఒక సొరంగ మార్గం కూడా ఉందనే ఆలోచన ఉన్నది. మరియు పదే పదే అక్కడ ఉన్న ప్రధాన అర్చకులు మరియు ఆ పూరి క్షేత్రాన్ని పరిపాలించిన మహారాజుల వారసులు చెబుతున్నారు.
ఆ సొరంగ మార్గం గుండా వెళ్తే ఇంకా వెలకట్టలేని సంపద అక్కడ ఉందని, ఎన్నో రత్న భండార్ గదులు ఉన్నాయని, ఎన్నో రకాల బంగారం రత్నాలతో తయారు చేసిన కిరీటాలు, ధనుర్బాణాలు, వజ్ర వైడూర్యాలతో పొదగబడిన ఆభరణాలు, కెంపులు, పగడాలు, ఇలా ఒకటేంటి లెక్కకు మించిన అనంత సంపద రత్న భండాగార గది సొరంగాలలో ఉన్నదని చెబుతున్నారు. కానీ ఈ సొరంగ మార్గానికి కాపలాగా చాలా నాగుపాములు ఉన్నాయని, అందుకే ఈ సంపద దగ్గరికి వెళ్ళాలంటే ధైర్యం సరిపోవటం లేదని చాలామంది చెబుతూ ఉంటారు. రత్న భండార్ గదిలో 3 గదులు ఉంటాయి. మొదటి గది పేరు బీతర్ భండార్, రెండవ గది బాహర్ భండార్. ఈ 2 గదులు కాకుండా రహస్యంగా మూడో గది కూడా ఉంది. ఒక్కో గదికి ఒక్కో తాళం ఉంటుంది. ఈ 3 తాళాలు కలిపి ఒక్కసారిగా ఓపెన్ చేస్తేనే మూడో గది తెరుచుకుంటుంది. అది ఇక్కడ యొక్క రహస్యం. రత్న భండాగార్ 3 తాళాలలో ఒకటి గజపతి రాజు దగ్గర ఉన్నది. రెండవ తాళం దేవాలయం పాలనాధికారుల దగ్గర ఉన్నది. మూడవ తాళం ఆలయ ప్రధాన అర్చకుడి దగ్గర ఉంటుంది. ఈ 3 తాళాలలో ఏ ఒక్క తాళం లేకపోయినా గదిని తెరవడం అసాధ్యమైన పని. అంత కట్టుదిట్టంగా రత్న భండార్ గదిని నిర్మించారు ఆనాటి మహాప్రభువులు. రత్న భండార్ మొదట 2 గదులలో దేవుడికి సంబంధించిన ఆభరణాలు ఉంటాయి. జగన్నాథుడికి రథయాత్ర ఉత్సవాలు జరుగుతున్నప్పుడు ఈ 2 గదుల్లో ఉన్న ఆభరణాలు తీసి దేవునికి అలంకరించి మళ్ళీ ఉత్సవాలు అయిపోయిన వెంటనే 2 గదులలో మళ్ళీ ఉంచుతారు. రత్న భండారులో ఉన్న మూడవ గదిలో ఇప్పటికీ అంతుచిక్కని సంపద ఉందనే అనుమానాలు చాలా ప్రజల్లో వ్యాపించాయి. రత్న భాండార్ ఉన్న మూడవ గదిలో ఇప్పటికీ అంతుచిక్కని సంపద రహస్యంగానే ఉంది. అప్పట్లో జగన్నాథుని ఆలయం నిర్మించిన సమయంలో తూర్పు గంగా రాజవంశానికి చెందిన అనంగ భీమ 2,50,000 మదల బంగారాన్ని కానుకగా ఇచ్చినట్టు చరిత్రలో రాసి ఉన్నది. ఒరిస్సాను పరిపాలించిన సూర్యవంశ రాజులతో పాటు ఆ తర్వాత వచ్చిన చాలామంది రాజులు, జమీందారులు చాలా పెద్ద మొత్తంలో బంగారాన్ని ఆ జగన్నాథునికి విరాళంగా ఇచ్చారు. ఆ సంపద మొత్తం రత్న భాండార్ మూడవ గదిలో రహస్యంగానే ఉంది. గతంలో 1978లో రత్న భాండార్ రహస్య గదిని తెరిచారు. ఆ సంపద మొత్తాన్ని లెక్కించడానికి అధికారులకు సుమారు 70 రోజులు సమయం పట్టిందని రికార్డులలో నెలకొని ఉంది. ఎంతో విలువైన సంపద రత్న భండార్ గదిలో దాగి ఉంది. అప్పటి లెక్కల ప్రకారం రత్న భండార్ మొదటి 2 గదులలో 128 కిలోల బంగారం, 500కు పైగా బంగారు ఆభరణాలు, 200 కిలోల వెండి, 300కి పైగా వెండి ఆభరణాలు ఉన్నాయి. రత్న భండారులో రహస్యంగా మూడవ గదిని ఇప్పటి వరకు ఒక్కసారి కూడా తెరవలేదు. ఆ గదిలో ఏముంది, ఎంత ఉంది, విలువైన సంపద దాగి ఉంది తెలుసుకోవడానికి చాలామందికి ఆతురత ఉంటుంది. ఈ రత్న భండారులో ఉన్న రహస్య గదిలో ఉన్న సంపద అనంత పద్మనాభ స్వామి కన్నా ఎక్కువగా ఉంటుందని అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి.
మన దేశంలోనే అత్యంత విలువైన సంపద ఉన్న దేవాలయం అనంత పద్మనాభస్వామి దేవాలయం. అనంత పద్మనాభస్వామి దేవాలయం 6వ నేలమాళిగలో సుమారు 1300 టన్నుల బంగారం, టన్నుల కొద్ది బంగారు నాణేలు గోనె సంచుల్లో ఉన్నాయని అంచనాలు వేస్తున్నారు. అంతేకాకుండా 18 అడుగుల పొడవున్న బంగారపు ఆహారం, వందల కిలోల బరువున్న బంగారు నాణేలు ఉన్నట్లు చెబుతున్నారు. అలాగే బంగారం, వజ్రాలు పొదిగి ఉన్న శ్రీ మహావిష్ణువు విగ్రహం కూడా ఉందని చెబుతున్నారు. ఆ విధంగా పూరి రత్న భండార్ రహస్య గదిలో కూడా శ్రీకృష్ణుని కోసం తయారు చేసిన సింహాసనం ఒకటి ఉందని పదే పదే చెబుతున్నారు. రత్న భండార్ మూడో గదిని తెరిచినట్లయితే అనంత పద్మనాభస్వామి కన్నా ఎక్కువగా ఉంటుందని ప్రజలు గాఢంగా విశ్వసిస్తున్నారు. ఇక్కడ ఉన్న రత్న భండార్ 3 గదులే కాకుండా సొరంగ మార్గం కూడా ఉందని, ఆ సొరంగ మార్గంలో దాదాపు 5 నుంచి 10 గదులు ఉన్నాయని, ఒక 5వ గదిలో మాత్రం కోయరాజు నాగుపాము రూపంలో రహస్యంగా జీవిస్తున్నాడని, అతడు దేవునికి కాపలాగా ఉన్నాడని వదంతులు ఉన్నాయి. విశ్వావసుడి ఆత్మ పాము రూపంలో పూరి క్షేత్రంలో నెలకొని ఉన్నదని చరిత్రకారులు చెబుతున్నారు. అసలు విశ్వావసుడు ఎందుకు అలా ఉన్నాడు, ఎందుకు పూరి క్షేత్రంలో ఆత్మ రూపంలో నాగుపాములో ఉన్నాడనే విషయాలు తెలుసుకోవడానికి నెక్స్ట్ వీడియో చేస్తాను, తప్పకుండా చూడండి. పూరి క్షేత్రంలో అనగా శ్రీకృష్ణుని హృదయం అనగా బ్రహ్మ పదార్థం గురించి నెక్స్ట్ వీడియోలో విపులంగా వివరిస్తాను. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, 10 మందితో మీ అనుభవాలను పంచుకొని కామెంట్ల రూపంలో మాకు మీ అనుభవాలను చేరవేయండి. జై హింద్.